Hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే రామరాజు కుటుంబం చందుకి స్వయంవరం కోసం చాలా సంతోషంగా అందరూ కూడా అక్కడికి వెళ్తూ ఉంటారు. అది గమనించిన భద్రావతి, ఇదేంటి ఇంత సంతోషంగా వీళ్ళు ఎక్కడికి వెళ్తున్నారు, మళ్ళీ ఆ చందుగాడికి పెళ్లి చూపుల కోసం వెళ్తున్నారా ఏంటి అని చెప్పి భద్రావతి అనుకుంటూ ఉంటుంది. ఇక రామరాజు, వేదవతి అందరూ కూడా ఆ స్వయంవరానికి వెళ్ళిపోతారు. ఇక అది గమనించిన భద్రావతి, ఒరే విశ్వ విశ్వ అని పిలుస్తూ ఉంటుంది. ఆ మాటలు విన్న విశ్వ అక్కడికి వచ్చి, ఏంటత్తా ఏం జరిగింది అనగానే అప్పుడు భద్రావతి, చూర్రా ఆ రామరాజు కుటుంబం ఈరోజు చందుగాడి పెళ్లి చూపుల కోసం వెళ్తున్నట్టున్నారు, ఈ పెళ్లి జరగకూడదు, వెళ్ళరా, వాళ్ళు ఎక్కడికి వెళ్తున్నారో చూసి నాకు ఫోన్ చెయ్యి అని చెప్పి భద్రావతి అంటుంది. ఆ మాటలు విన్న విశ్వ, సరే అత్త ఇప్పుడే వెళ్తాను అని చెప్పి ఇక రామరాజు వేదవతి వాళ్ళు వెళ్తూ ఉండగా వాళ్ళని ఫాలో చేస్తూ ఉంటాడు. ఇక వాళ్ళు ఆ స్వయంవరంలోని లోపలికి వెళ్ళిపోతారు. వాళ్ళని గమనించిన విశ్వ, ఇదేంటి స్వయంవరం అంటే పెళ్లి చూపుల కోసమే కదా, అంటే ఈ చందుగాన్ని రామరాజు స్వయంవరం కోసం ఇక్కడికి తీసుకువచ్చాడు అని చెప్పి ఇక వెంటనే విశ్వ తన ఫోన్ తీసి భద్రావతికి ఫోన్ చేస్తాడు. ఇక విశ్వ నుండి ఫోన్ రావడంతో భద్రావతి ఫోన్ లిఫ్ట్ చేసి, చెప్పరా విశ్వ, వాళ్ళు ఎక్కడికి వెళ్ళారో తెలిసిందా అనగానే అప్పుడు విశ్వ, తెలిసిందత్తా, ఆ చందుగాడికి పెళ్లి చూపుల కోసం ఇక్కడ స్వయంవరం జరుగుతుంది, వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చారత్త అని విశ్వ చెప్పగానే అప్పుడు భద్రావతి, ఒరే విశ్వ నువ్వు అక్కడే ఉండ్రా, వాళ్ళని గమనిస్తూ ఉండు, వెంటనే నేను అక్కడికి వచ్చేస్తున్నాను అని చెప్పి ఇక భద్రావతి ఫోన్ పెట్టేస్తుంది. ఇక విశ్వ ఏమీ తెలియనట్టు ఇక రామరాజు కుటుంబాన్నే గమనిస్తూ తను కూడా లోపలికి వెళ్తాడు. ఇక చందు మాత్రం, నాకు కాబోయే భార్య మంచి గుణవంతురాలై ఉండాలి, అంతేకాకుండా అత్తామామల్ని కన్న తల్లిదండ్రుల్లా చూసుకోవాలి, అలాగైతే నాకు ఓకే అని చందు అంటాడు. ఆ మాటలు విన్న భాగ్యం మాత్రం, ఒసే వల్లి చూసావానే, కుక్కర్ విజిలేసుకుంటూ మనల్నే వెతుక్కుంటూ మన దగ్గరికి వచ్చింది, చూడు ఆ అబ్బాయిని నువ్వు ఓకే చేసుకో, ఇక కుక్కలా నీ ఎమ్మటి తిరిగేలా నేను చేస్తాను, నీ కొంగు విడచకుండా నేను చేస్తాను, ఆ ఇంట్లో పెత్తనం నీదే అయి ఉండాలి అని చెప్పి ఇక భాగ్యం అంటూ ఉంటే అప్పుడు ఆ వల్లి మాత్రం, సరే అమ్మా నీ ఇష్టం, నువ్వు ఎలా చెప్తే అలా అని వల్లి అంటుంది. ఇక దాంతో భాగ్యం, చూడు వల్లి, ఎలాగైనా ఆ అబ్బాయిని పెళ్లి చేసుకొని ఆ ఇంటి ఆస్తి మొత్తం మన ఇంటికి తీసుకురావాలి అని భాగ్యం అనగానే అప్పుడు శ్రీవల్లి సరే అమ్మా అంటుంది. ఇక ఇంతలోనే రామరాజు ఆ అమ్మాయిని చూసి, ఒరే చందు, నీకు ఆ అమ్మాయి అయితే సరిజోడురా, నువ్వు ఆ అమ్మాయిని పెళ్లి చేసుకుంటే చాలా సంతోషంగా ఉంటావురా అని రామరాజు అంటాడు. అప్పుడు చందు, సరే నాన్న, ఆ అమ్మాయి నాకు కూడా ఇష్టమే అని చందు అంటాడు. ఆ మాటలు విన్న రామరాజు కూడా చాలా సంతోషపడతాడు. ఇక ఇంతలో శ్రీవల్లి అక్కడికి వెళ్ళి, నాకు కాబోయే భర్త మంచివాడు అయి ఉండాలి, నా అత్తామామల్ని నా కన్న తల్లిదండ్రుల కంటే ఎక్కువ చూసుకుంటాను, నాకు కావలసింది అదే అని శ్రీవల్లి అంటుంది. ఆ మాటలు విన్న వేదవతి కూడా చాలా సంతోషపడుతుంది. ఇక వెంటనే రామరాజుతో, ఏమండి, ఈ అమ్మాయి చందుకి సరిజోడండి, ఈ అమ్మాయినిచ్చి చందుకి పెళ్లి చేద్దాం అని వేదవతి అనగానే అప్పుడు రామరాజు, సరే బుజ్జమ్మ, వాళ్ళ అమ్మా నాన్న ఎక్కడ ఉన్నారో చూసి వాళ్ళతో మనం మాట్లాడదాం అని రామరాజు అంటాడు. అప్పుడు వేదవతి సరే అండి అని అంటుంది. ఇక ఆ అమ్మాయి వెళ్ళి వాళ్ళ అమ్మా నాన్నల దగ్గర కూర్చుంటుంది. అది గమనించిన నర్మద వెంటనే రామరాజుతో, మామయ్య అదిగో మామయ్య, ఆ అమ్మాయి వాళ్ళ తల్లిదండ్రులు అక్కడ కూర్చున్నారు, వెళ్ళి వాళ్ళతో మాట్లాడదాం పదండి అని నర్మద అనేసరికి అప్పుడు రామరాజు, వేదవతి అందరూ కూడా ఆ భాగ్యం దగ్గరికి వెళ్తారు. వాళ్ళని చూసిన భాగ్యం మనసులో, అవును వీళ్ళు నా దగ్గరికి నా కూతురు కోసం వస్తారని నాకు తెలుసు అని చెప్పి ఇక వెంటనే భాగ్యం, ఎవరండి మీరు, కూర్చోండి అనగానే అప్పుడు రామరాజు, వేదవతి ఇద్దరు కూడా అక్కడ కూర్చుంటారు. ఇక రామరాజు మాత్రం, చూడండి, మీ అమ్మాయి మాకు చాలా బాగా నచ్చింది, మా అబ్బాయికి ఈడు జోడు, మీ అమ్మాయిని మా అబ్బాయికిచ్చి పెళ్లి చేయండి అని రామరాజు అంటాడు. ఆ మాటలు విన్న భాగ్యం మాత్రం, అంటే ఆ అబ్బాయి తల్లిదండ్రులు వీళ్ళ, అంటే వీళ్ళకు కూడా బాగానే ఆస్తుందన్నమాట, నా కూతుర్ని ఈ ఇంటి కోడలు చేస్తే నాకు కూడా ఎంతో లాభం, ఆ ఆస్తి మొత్తం నా కూతురు నా ఇంటికి తెస్తుంది, నాకు కావాల్సింది అదే కదా అని భాగ్యం అనుకుంటూ ఉంటుంది. అప్పుడు భాగ్యం, అది కాదండి, నేను చెప్పేది వినండి అని భాగ్యం అంటూ ఉంటే అప్పుడు వేదవతి మాత్రం, చూడండి, మాకు ఎటువంటి కట్నము వద్దు, మీకు ఆస్తి ఉందా లేదా అని కూడా మాకు అనవసరం, మాకు బాగానే ఆస్తి ఉంది, కానీ మీ అమ్మాయిని మా అబ్బాయికిచ్చి పెళ్లి చేస్తే మాకు అదే చాలు అని చెప్పి వేదవతి అంటుంది. అప్పుడు రామరాజు, చూడండి, మా అబ్బాయిల గురించి మీకు కూడా కొన్ని విషయాలు చెప్పాలి. మా పెద్దబ్బాయి చందు, అతనికి పెళ్లి కాలేదు, అందుకే మీ అమ్మాయినిచ్చి పెళ్లి చేయమంటున్నా. మా రెండో అబ్బాయి, చిన్న అబ్బాయి ఇద్దరూ ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. కానీ ఈ నా కొడుకు మాత్రం నా మాట, నాకిచ్చిన మాట కోసమే ఇన్ని రోజులు ఆగాడు అని చెప్పి రామరాజు చెప్తూ ఉంటే అప్పుడు భాగ్యం మాత్రం సరేనండి, మీరు ఇంతలా చెప్తున్నారు కాబట్టి మా అమ్మాయిని మీ అబ్బాయికి ఇవ్వడము మాకిష్టమే అని భాగ్యం అంటుంది. ఆ మాటలు విన్న వల్లి వాళ్ళ నాన్న మాత్రం ఈవిడని ఎక్కడో చూసినట్టుందేంటి అని చెప్పి ఇక గుర్తుకు తెచ్చుకుంటూ, అవును రామరాజు గారు, మీరు నాకు తెలుసండి, గుడిలోనూ మీ ఇంటి దగ్గర మిమ్మల్ని గురించి అన్నీ తెలుసుకున్నాను, కానీ మాలాంటి అమ్మాయిని మీ అబ్బాయికిచ్చి పెళ్లి చేయడం ఏంటండి అని చెప్పి అతను అంటూ ఉంటే ఇక భాగ్యానికి చాలా కోపం వస్తుంది. రామరాజు మాత్రం చూడండి, మనసు ముఖ్యం, మనసు మంచిగా ఉంటే ఎవరినైనా పెళ్లి చేసుకోవచ్చు, అంతేకాని డబ్బు ఆస్తి కాదు కదా మనకు ముఖ్యం అని రామరాజు అంటాడు. ఇక ఆ మాటలు విన్న భాగ్యం, తన భర్త, వల్లి అందరూ కూడా చాలా సంతోషపడతారు. ఇక చందు మాత్రం వల్లిని చూసి చాలా సంతోషంగా ఫీల్ అవుతూ ఉంటాడు. ఇక అందరూ కూడా మాట్లాడుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక అది గమనించిన విశ్వ మాత్రం ఇదేంటి, ఆ అమ్మాయిని చందుకిచ్చి పెళ్లి చేయాలని చూస్తారా, చూస్తా, ఈ విషయం మా అత్తతో చెప్పి చందుగాడి పెళ్లి చెడగొడతా అని చెప్పి విశ్వ వెంటనే భద్రావతికి ఫోన్ చేస్తాడు. విశ్వ నుండి ఫోన్ రావడంతో భద్రావతి ఫోన్ లిఫ్ట్ చేసి ఏంట్రా వస్తున్నాన్రా అని భద్రావతి అంటూ ఉంటే అప్పుడు విశ్వ, అత్త నువ్వు తొందరగా రా అత్త, నువ్వు లేట్ చేసే కొద్దీ ఆ చందుగాని పెళ్లి జరిగిపోతుందేమని భయంగా ఉంది అని విశ్వ అంటాడు. ఆ మాటలు విన్న భద్రావతి ఇక వెంటనే విశ్వ దగ్గరికి వెళ్తుంది. ఏంట్రా చందుగానికి పెళ్లి సంబంధం కుదిరిందా అనగానే అప్పుడు విశ్వ, కుదిరిందత్తా, అదిగో ఆ భాగ్యం కూతుర్నే చందుకిచ్చి పెళ్లి చేయబోతున్నారు అని విశ్వ అంటాడు. ఇక ఆ మాటలు విన్న భద్రావతికి చాలా కోపం వస్తుంది. ఒరేయ్, నేను బ్రతికుండగా ఆ రామరాజు కుటుంబం సంతోషంగా ఉండటానికి వీల్లేదు. నా మేనకోడల్ని తీసుకువెళ్ళి నాకు ఎంతో బాధ పెట్టారు, క్షోభ పెట్టారు, అది వాళ్ళు బరాయించాలి. అందుకే వాళ్ళని సంతోషంగా ఉండనివ్వను, ఈ చందుగానికి పెళ్లి కాకుండా చేస్తాను అని చెప్పి వెంటనే భద్రావతి భాగ్యం దగ్గరికి వెళ్తుంది. ఇక భద్రావతి చూసిన భాగ్యం, ఎవరండి మీరు అనగానే అప్పుడు భద్రావతి భాగ్యంని చూసి, చూడండి నా పేరు భద్రావతి, ఈ ఊరు పెద్దని అని భద్రావతి అనగానే ఇంతలోనే వల్లి వాళ్ళ నాన్న అక్కడికి వచ్చి, అమ్మ భద్రావతమ్మ గారు, మీరు మా దగ్గరికి రావడం ఏంటమ్మా, కబురు పెడితే నేనే నీ దగ్గరికి వచ్చేవాణ్ణి కదా అని అతను అనగానే అప్పుడు భద్రావతి, చూడండి మీ అమ్మాయిని ఆ చందుగాడికిచ్చి పెళ్లి చేస్తున్నారు, కానీ ఆ చందుగాడు నీకు తెలుసా అనగానే అప్పుడు వాళ్ళు మాత్రం, లేదండి రామరాజు కుటుంబం మంచి కుటుంబం కదా, అందుకే మా కూతుర్నిచ్చి పెళ్లి చేయాలని చూస్తున్నాం అని అంటారు. అప్పుడు భద్రావతి, చూడండి ఆ చందుగాడు ఒక అమ్మాయిని ప్రేమించాడు, వాళ్ళ నాన్నకిచ్చిన మాట కోసం ఆ అమ్మాయిని వదిలేశాడు. ఇప్పుడు వాళ్ళ నాన్న చూసిన సంబంధమే చేసుకోవాలనుకుంటున్నాడు. మరి పెళ్లి చేసుకున్న తర్వాత ఒకవేళ నీ భార్యని వదిలేరా అని వాళ్ళ నాన్న చెప్తే నీ కూతుర్ని వదిలేయడని నమ్మకమేముంది? చూడండి, మీరు అనుకున్నంత మంచివాడేమీ కాదు, వాడు తాగుబోతు అని చెప్పి భద్రావతి అంటూ ఉంటుంది. ఆ మాటలు విన్న భాగ్యం వాళ్ళ భర్త అందరూ కూడా షాక్ అవుతారు. ఇక వల్లి మాత్రం, అమ్మ అతను ఎలాంటి వాడైనా సరే నేను మాత్రం అతన్నే పెళ్లి చేసుకుంటాను అని వల్లి అంటుంది. ఇక రామరాజు కుటుంబం అందరూ కూడా వెళ్తూ ఉండగా ఇంతలోనే నర్మద బ్యాగ్ మర్చిపోయానని వెనకకి తిరిగి వస్తూ ఉంటుంది. ఇక భద్రావతి వల్లి వాళ్ళ అమ్మతో మాట్లాడడం చూసి నర్మద ఒక్కసారి షాక్ అవుతుంది. ఏంటి ఈవిడ వాళ్ళతో ఏం మాట్లాడుతుంది అని చెప్పి ఇక చాటుగా ఉండి భద్రావతి మాటలన్నీ వింటుంది. అలా విని ఒక్కసారి స్టన్ అవుతుంది. అంటే ఎన్ని రోజులు చందు పెళ్లి చెడగొట్టింది ఈ భద్రావతే అని చెప్పి చాలా కోపంగా నర్మద భద్రావతి దగ్గరికి వచ్చి భద్రావతి గారు అని గట్టిగా పిలుస్తుంది. ఆ మాటలు విన్న భద్రావతి, ఏంటే నన్నే పేరు పెట్టి పిలిచే అంతటి దానివయ్యావా అని భద్రావతి అనగానే అప్పుడు నర్మద, చూడండి మంచి పనులు చేస్తే ఎవరైనా మర్యాదగా పిలుస్తారు, కానీ మీరు మాత్రం మా బావగారి పెళ్లి చెడగొడుతూ మమ్మల్ని ఎంతో బాధ పెడుతున్నారు, మిమ్మల్ని పేరు పెట్టకుండా ఇంకేమని పిలుస్తారు అని నర్మద అంటుంది. ఆ మాటలు విన్న భద్రావతి, చూడు నీ మామ అత్త కలిసి మమ్మల్ని ఎంతో బాధ పెట్టారు, నా మేనకోడల్ని తీసుకువెళ్ళి మరింత క్షోభ పెట్టారు, అందుకే మీ కుటుంబం సంతోషంగా ఉండకూడదనే ఈ పెళ్లిని ఆపేస్తున్నాం అని చెప్పి భద్రావతి అంటుంది. ఇక ఇంతలోనే భాగ్యం భర్త మాత్రం భాగ్యాన్ని పక్కకు తీసుకువెళ్ళి, చూడు భాగ్యం, ఈ భద్రావతి మాత్రం మంచిది కాదు, రామరాజు కుటుంబం ఎప్పుడూ కష్టపడాలని వాళ్ళని బాధ పెడుతూ ఉంటుంది, అలా మాటలు పట్టించుకోకు అని భాగ్యం భర్త చెప్పేసరికి అప్పుడు ఆవిడ, వీళ్ళు మీకు తెలుసా అని అంటుంది. అప్పుడు భాగ్యం భర్త మాత్రం, అవునే నాకు తెలుసు, రామరాజు కుటుంబం చాలా మంచిది అని అంటాడు. ఇక భాగ్యం, సరే అండి మన అమ్మాయి కోసం మనం ఈ మాత్రం చేయలేమా అని చెప్పి ఇక అక్కడికి వచ్చేసరికి నర్మదా మాత్రం, చూడండి మా బావగారు చాలా మంచివారు, ప్లీజ్ ఈవిడ మాటలు పట్టించుకోకండి, మీ అమ్మాయిని మా బావగారికిచ్చి పెళ్లి జరిపించండి అని అంటుంది. ఆ మాటలు విన్న భాగ్యం, సరేనమ్మా ఈ భద్రావతి చెప్పినంత మాత్రాన నా కూతుర్ని అబ్బాయికి ఇవ్వకుండా ఊరుకోలేను కదా, నేను మా అమ్మాయిని మీ బావగారికిచ్చి పెళ్లి చేస్తాను అని భాగ్యం అంటుంది. ఆ మాటలు విన్న నర్మద చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇక నర్మద మాత్రం, చూడు భద్రావతి గారు ఎన్ని పెళ్ళిళ్ళని చెడగొడతారు, మా బావ మంచివాడు, అందుకే అంతా మంచే జరుగుతుంది, ఇంకొకసారి మా కుటుంబ విషయంలో జోక్యం చేసుకున్నావంటే నేను ఏం చేస్తానో నాకే తెలియదు అని చెప్పి ఇక నర్మద వల్లీకి మా బావగారికి పెళ్లి జరిపిస్తాను మీ కళ్ళ ముందే అని చెప్పి ఇక నర్మద చాలా కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక భాగ్యం కూడా, చూడండమ్మా, మేము బీదవాళ్ళము, మా అమ్మాయికి పెళ్లి జరిపించాలంటే ఇవన్నీ చూడకూడదు, మా అమ్మాయిని ఆ రామరాజు కొడుక్కిచ్చి పెళ్లి జరిపిస్తాం అని భాగ్యం అంటుంది. ఇక ఆ మాటలు విన్న భద్రావతి చాలా కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక విశ్వాతో, ఏంట్రా ఆ చందుగాడి పెళ్లి జరిపించి ఆ రామరాజు కుటుంబాన్ని బాధ పెట్టాలనుకున్నాను, కానీ ఇలా జరిగిందేంట్రా అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటారు. చందు పెళ్లి జరిపించి భద్రావతికి దిమ్మ తిరిగే షాకిచ్చిన నర్మద. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.